ఈరోజు మన ముప్పై వార్డులోను మన అంజీ గారు, మన బలుసులమ్మ గుడి నిర్వాహకులు అంజీ గారు, అలాగే మన కాశీ గారు, సింధు గారు, రాజు గారు, వీళ్ళందరి సమక్షంలోనూ బలుసులమ్మ తల్లి లక్ష గాజులు పూజ చేసి పదకొండు రోజులు పూజ చేసి ఆ గాజులు పంచడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమం మన ఎమ్మెల్యే గారు బొలిశెట్టి శ్రీను గారి ఆధ్వర్యంలో జరుగుతుందండి. ఆయన ప్రతి ఇంటికి అక్క చెల్లెలందరికీ గాజులు ప్రతి ఇంటికి వెళ్ళాలని ఆయన కోరిక మేరకు జరుగుతుంది. అలాగే రెండు వేల పద్నాలుగులో ఆయన చైర్మన్గా ఉన్నప్పుడు జాతర చాలా ఘనంగా జరిగిందండి. అలాగే ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో కూడా జాతర ఇంకా ఘనంగా జరగాలని, ఆ బలుసులమ్మ తల్లి ఆశీస్సులు అందరికీ ఉండాలని మీరు అందరూ ప్రతి ఇంటికి ఆడవాళ్ళందరూ వచ్చి ఈ జాతర మహోత్సవాలన్నీ తిలకించవలసిందిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈ సంవత్సరం రెండోసారి మనం దేదీప్యమానంగా మన గ్రామ దేవత అయినటువంటి శ్రీ బలుసులమ్మ వారి జాతర మహోత్సవాలు మార్చి పన్నెండో తారీఖు నుంచి ఇరవై ఏడో తారీఖు వరకు ఘనంగా మన శ్రీరంగం అంజిబాబు గారు చైర్మన్గా, అలాగే వారి మిత్ర బృందం సమక్షంలో మన శాసనసభ్యులు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో చాలా ఘనంగా జరగనున్నాయి. దాంట్లో భాగంగానే పదకొండు రోజుల పాటు ఈ తాడేపల్లిగూడెంలో ఉన్నటువంటి ఆ దిశగా వీళ్ళు చేస్తున్న కృషి ప్రయత్నం, ఈ ఈ జాతర మహోత్సవాన్ని కూడా మన అందరం కూడా దీన్ని సక్సెస్ చేయాలని చెప్పి దీంట్లో పాలు పంచుకుంటున్న మన దాట్ల జగన్ జగన్నాథ్ రాజు గారికి, అలాగే కాశీ గారు, ఇలా రాజేశ్వరి గారు, ఇక్కడున్న మహిళలందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చేసే.
మాయమర్మ మెరగనోళ్ళ మట్టి బిసికి బతికెటోళ్ళ, ఊరి దేవతైన నిన్నే ఊపిరిగా కొలిసెటోళ్ళ, గండవరం నెయ్యి పోసి గారెలుండి తెచ్చినాము. బుజ్జుముండ కళ్ళు కుండ నెట్టబెట్టుకొచ్చినాము. దండాలు దండాలు అమ్మోరు తల్లి, శతకోటి దండాలు మాయమ్మ తల్లి, పొట్టేళ్ళు తెచ్చాము అమ్మోరు తల్లి, పొంగళ్ళు పెట్టాము మాయమ్మ తల్లి, ఆరగించి మమ్మేలు అమ్మోరు తల్లు. దండాలు దండాలు అమ్మోరు తల్లి, శతకోటి దండాలు మాయమ్మ తల్లి.